అండి, welcome back to our channel explore with Veda. So Narayana షాప్లో ప్లస్ సైజెస్ చాలామంది అడుగుతున్నారు. ఫైనల్లీ ఈరోజు 3XL, 4XL, 5XLలో 3 పీస్ సెట్స్ తీసుకురావడం జరిగిందండి. సో బేసిక్గానే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అండ్ అందరూ కూడా అఫోర్డ్ చేసే ప్రైజెస్లో అయితే మన దగ్గర ఉంటాయి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో. అయితే ప్లస్ సైజెస్ వాళ్ళకు కూడా మరీ ఎక్కువ రేంజెస్లో కానీ ఎక్కువ కాస్ట్ ఉంటాయేమో అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో మేము ముందు తీసుకురావడం జరిగిందండి. సో ప్రజెంట్ నాతో అయితే నారాయణ ఉన్నాడండి. మీకు అందరికీ తెలుసు, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో అయితే ప్రజెంట్ ఉన్నాను. నీలం టాకీస్ పక్కన అనుకున్న బిల్డింగ్లో మన షాప్ అయితే ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర 150 రూపీస్ నుంచి టాప్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. అండ్ నిన్న కూడా ఒక ఆఫర్ అయితే చేసాము, 350 రూపాయలకి 3 పీసెస్ సెట్, 350 రూపాయలకి ఈ విధంగా లాంగ్ కుర్తీ. ఇది నేను యాక్చువల్గా నిన్న తీసుకున్నాను అనమాట అన్న దగ్గర. సో 4XL సైజులో ఇది 350 మాత్రమేనండి. నాకు డైలీ వేర్ బేసిస్లో బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది. ఆల్మోస్ట్ 1100 రూపీస్, 1200 రూపీస్కి మనం 3-4 టాప్స్ వేసుకోవచ్చు. అండ్ మ్యాచింగ్ లెగిన్స్ మన దగ్గర ఉంటాయి కాబట్టి హ్యాపీగా మనము వేర్ చేసుకోవచ్చు. అది కాకుండా లెగిన్స్ కావాలంటే కూడా అప్ టు 2XL వరకు మనకు 150 రూపాయలు మాత్రమే ఉంటాయండి. ఇప్పుడు అన్న ఎప్పటి నుంచో అడుగుతున్నారు ప్లస్ సైజెస్, ఫైనల్గా తెచ్చేసినావు, ఏ రేట్లో పెట్టినావు, డిజైన్స్ ఏ బ్రాండ్ తెచ్చినావు చూద్దామండి.
ఇప్పుడు టాప్స్ 3XL నుంచి 5XL వరకు టాప్స్ కూడా ఉన్నాయి. 3 పీస్ సెట్లు కూడా 3XL నుంచి 5XL వరకు ఉన్నాయి అక్క. 5XL, 3XL అంతా SR బ్రాండ్లోనే. SR brand అంటే ఇది ఒరిజినల్ బ్రాండ్. చూడు ఎంత వెయిట్ ఉందో చూడక్క, ఒకసారి పట్టుకోక్క.
ఇది రేయన్ ఫ్యాబ్రిక్లోనన్నా
రేయాన్లు గియాన్లు తరంగా ఒక దీని ముందర క్లాత్ చూడు అంతే.
బాగుంది, వెయిట్ ఎక్కువ ఉంది, క్లాత్ బాగుంది.
క్లాత్ హెవీ క్లాత్ వస్తుంది అక్క.
మైకా ప్రింట్తో వచ్చిందండి, మైకా ప్రింట్. ఇది చూద్దాం,
ఆ క్లాత్ చూడు అసలు, ఆ గోల్డ్ చూడు, ఆ డిజైన్ చూడక్క.
ఇది చూడండి నైరా కట్ అయితే వస్తుంది. 5XL size వరకు అండి. యోక్ పార్ట్ అంతా కూడా మాకు సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. SR brand ఒకసారి మీరు చూడొచ్చు, బ్రాండ్ కానివ్వండి, అలాగే సైజ్ కూడా అండి 5XL size అండి. 3/4 స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా మనకు వర్క్ అయితే వచ్చేస్తుంటుంది. నైరా కట్ విత్ నాచెస్ కూడా ఉన్నాయి అడ్జస్ట్మెంట్ కోసం. సో లెంత్ చూద్దాం ఒకసారి. అండ్ విత్ కానీ పక్కా సైజెస్ అయితే ఉందన్నట్లు ఇంకా మంచి విత్తో వచ్చేస్తుంది. బా విత్ చాలా వచ్చింది, బాగా వచ్చింది పెద్దదిగా. చూడండి ఇంత పెద్ద హెవీ విడ్త్ అయితే వచ్చేసింది. 5XL size ఇది. అయితే దీంట్లో మనకు 3XL నుంచి కూడా దొరుకుతున్నాయి. నేను లాస్ట్ సైజ్ మీకు చూపిస్తున్నాను అనమాట. సో దీంట్లో ఇంకా డ్రెస్ చూసిన తర్వాత ప్యాంట్ అండి, ప్యాంట్ ఏ క్లాత్ వచ్చిందో ఏమో, కంఫర్ట్ ఉంటుందా లేదా అని చెప్పేసి ప్రతిసారి కూడా మనం 100 రూపాయలు పెట్టినే ఆలోచిస్తాము. అయితే చూడండి మంచి ఫ్యాబ్రిక్, స్మూత్ ఫ్యాబ్రిక్తో ప్యాంట్ కూడా మస్తు అయితే ఉంది. అండ్ లెంత్, ఈ విడ్త్ కూడా ఒక్కసారి చూడొచ్చు అనమాట. ఒక్కసారి చూడండి విడ్త్ కూడా హెవీగా వచ్చిందండి, మనకు ఫ్రీగా అయితే ఉంటుంది. బాగున్నాయి, చాలా బాగా వచ్చాయన్న 5XL pieces. And ఈ డ్రెస్ కూడా నాకు నచ్చింది. అండ్ మగిన్ సెట్స్లో కూడా మంచి మంచి, అంటే టాప్సే కాకుండా ప్లస్ సైజెస్లో సెట్స్లో కూడా మంచి మంచివి తీసుకురావడం జరిగిందండి. క్లాత్ అయితే మంచి క్లాత్లు అయితే వచ్చేసాయి. ఇది ఈ విధంగా దుప్పటా అయితే మనకు 2 షేడ్స్తో డై షేడ్స్తో అయితే ఉంటుందన్నమాట. ఇలాగా చూడడం ఒకసారి దుప్పటా ఇలా బాందిని బుటాస్తో వచ్చేసి ఇంత ఫుల్ లెంత్తో వచ్చేస్తుందండి. సో ప్రైజెస్ చెప్దాం ఇప్పుడు, ఎంత పెట్టామన్నా?
ప్రైస్ వచ్చి 1100 అక్క ఇది 3 పీస్ సెట్.
5XL
నాకు మా వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చినావా ఏమన్నా?
ఇచ్చేసి అక్క.
<laughs> ఓన్లీ 1100 రూపాయలు అండి. 1100 రూపాయల్లో 3 pieces set, 3XL, 4XL, 5XL. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి ఇంకా కూడా. ఒకసారి అయితే చూడండి. సో ఈ లైట్ షేడ్ పైన లైక్ ఈ ప్రింట్, వీటిలో మీకు యాక్చువల్లీ 3-4 డిజైన్స్ వస్తాయి. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ అయితే చూద్దాం ఒకసారి చూడండి. ఇలా అయితే ఉన్నాయన్నమాట కలర్స్ అన్నీ కూడా. అండ్ 3XL okay.
ఇది 3XL. ఇది మళ్ళీ చెప్తాం
సో నెక్స్ట్ అయితే ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇది 5XL అనమాట. 3XL 4XL కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత విడ్త్ వస్తుందని చెప్పేసి మీరు వీడియోలోనే చూడొచ్చు అనమాట. డైరెక్ట్గా షాప్కి వచ్చినప్పుడు టైం వేస్ట్ లేకుండా స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే మనం వెంటనే షాపింగ్ చేసేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ ఒకసారి చూడండి. ఒకసారి నవీన్ గారు బ్యాక్ సైడ్ చూపించండి ఎంత స్టాక్ వచ్చిందో. ఈరోజు మొత్తం ఎన్ని బండిల్స్ వచ్చాయన్న స్టాక్?
15.
ఇది చూడు మొత్తం అండి, ఇవన్నీ కూడా కొత్త స్టాక్. మేము చూపించడానికి కోసం, మీకోసం చూపించడానికి చివరిలో పెట్టాం కొన్ని స్టాక్. సో లోపల ఇంకా మొత్తం గోడౌన్ రూమ్ ఉంది, ఆ రూమ్లో అంతా మొత్తం నింపేశాడు. ఫుల్ స్టాక్ ఎవ్రీ డే వస్తూనే ఉంటుంది ఇలాగా. సో ఇప్పుడు 3XL చూపిస్తామండి. సేమ్ ఇదే డిజైన్ 3XLలో మనకి ఎంత విడ్త్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కానీ ఎంత కూడా చెక్ చేద్దాం ఒకసారి అయితే. ఇప్పుడు 3XL నుంచి 5XL వరకు ఏ తీసుకున్నా 1100.
ఇది 1000 రూపాయలే 3XL.
ఇది అన్యాయం అబ్బా, మేమేం పాపం చేసినాం.
అట్లా కాదక్క, 3XLకి 5XLకి 100 రూపీస్ తేడా ఉంటుంది.
100 రూపీస్ చూడండి. 3XL వారికి ఇంకా కూడా మనకు 100 రూపాయలు తగ్గుతుందండి 3XL సైజులో.
క్వాలిటీ చూడక్క, మైన్ క్వాలిటీ చూడక్క ఎట్లుందో.
SR brand అన్నా నేను చెప్పే అవసరం లేదు.
SR brand అంటే
మెయిన్ ఇంకొకటి ఏమంటే మైకా ప్రింట్ అండి. చాలామంది SR brand అనేటప్పటికి కలర్ ఇది పోతుంది పోతుంది అంటున్నారు. మరి మనం ఎక్కువసేపు నానబెట్టి మరీ కాకుండా నీట్గా సింపుల్ వాష్ చేసుకుంటే ఏం కావండి, బాగుంటాయి ఇవన్నీ కూడా. సో దీంట్లో కాంబినేషన్స్ కూడా చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయన్నమాట, పిస్తా కలర్ కానీ లైట్ కలర్ షేడ్లో. సో 3XL వచ్చేసి 1000 రూపాయలు, 4XL 5XL వచ్చేసి 1100 రూపాయలు అండి. ఇది ప్రైస్ సేమ్ దీంట్లోనే 850 రూపాయలు.
XL వచ్చి 850 రూపాయలు. 850 రూపాయలు XL.
Small సైజెస్లో కూడా మనకు XL XXL కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. SR బ్రాండ్లోనే 3 పీసెస్ సెట్, కొత్త ప్రింట్స్ కొత్త డిజైన్స్ వచ్చేస్తాయి. సో ప్రింట్ అంటే మరి ప్రింట్ కాదండి, ఏదైతే డిజైన్ వచ్చిందో ఇది క్లాత్లోనే చూడండి, ఇలా ఇలా అంటున్నా నేను, ఇది పోదండి. సో ప్రింట్ అంటే మళ్ళీ అదే అనుకునేరు. సో మైకా ప్రింట్ అనమాట, క్లాత్లోనే డై వచ్చేస్తుంది, పోదు. బట్ అవుట్ లైనింగ్ వచ్చేటప్పటికి ఏదైతే ఈ అవుట్ లైనింగ్ ఇచ్చారో ఇదైతే మనం ఎక్కువ మరి అదే పనిగా ఉతికితే మాత్రం కొద్దిగా లైట్గా పోతుందేమో కానీ ఈ డిజైన్ అయితే పోదండి అసలు ఇంకా. సో ఓకే, ఇది చూడండి ఒకసారి, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్తో వచ్చి హైలైట్ చేశారండి నైరా కట్లోనే. అండ్ ఇది కూడా 3 పీసెస్ సెట్, దుప్పటా వచ్చేసి ఇలా 2 డైట్తో ఉంటుంది. అలాగే ప్లెయిన్లో ఉన్న బాటమ్ అండి. సో బాటంలో కూడా మనకు ఎడ్జెస్లో చక్కగా ఈ విధంగా ఫ్లోరల్స్తో వచ్చి హైలైట్ చేశారు, మీరు చూడొచ్చండి. ఇవి ఎట్లా పెట్టామన్నా?
850 రూపాయలు అక్క.
850 రూపీస్ అండి. సో XL XXL అయితే మీకు 850 మాత్రమేనండి. సో క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది. నేను నిన్న కూడా అదే చెప్పానండి, మన 800 900 రూపాయలు పెడితేనే మనకు సెట్స్ కానీ ఏదైనా కానీ మంచిగా ఉంటాయండి ఫ్యాబ్రిక్ అయితే. సో మరీ మనకు తక్కువలోనూ కావాలి, అగైన్ హై క్వాలిటీ అంటే మాత్రం కష్టం, మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి.
ఇప్పుడు SR brand shop open చేసిన నుంచి SR brand 850 రూపాయలు అక్క 3 పీస్ సెట్.
ముందు నుంచి 800.
అదే కంపెనీ 810 రూపాయలు పెంచాలి, 10 రూపాయలు తగ్గాలి.
అవును.
అది ఎంత క్వాలిటీ అయినా ఉంది. SR బ్రాండ్లో మనం 850 రూపాయలు కంటిన్యూ అవుతుంది. దాంట్లో కలర్ సెట్ అక్క ఇది చూశారు కదా మీరు, అందులో కలర్ సెట్ ఇది చూడండి. ఈ టైప్లో వస్తాయి అక్క, XXL ఈ టైప్లో వస్తుంది. 3 పీస్ సెట్ అక్క.
ఇదంతా size.
XXL size 850 రూపాయలు. XL కానీ XXL కానీ 850 రూపాయలు. SR బ్రాండ్లో మనం తప్ప ఎవరు ఇవ్వలేరు.
ఇంకొక డిజైన్ ఉందండి, 2XLలోనే డిజైన్ వచ్చే డిజైన్స్ చాలా ఉన్నాయండి. మీకు ఇంకా కూడా చాలా వరకు నేను వీడియోలో చూపించలేకపోతున్నాను, మీరు డైరెక్ట్గా వస్తే చూడొచ్చు అన్నట్లు ఇంకా. సో ఇకపోతే షాప్ టైమింగ్స్ చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, షాప్ టైమింగ్స్ ఎలా ఉంటాయని చెప్పేసి. ఈవినింగ్ 8:30 వరకు వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారు. మ్యాక్స్ టు మ్యాక్స్ ఈవినింగ్ 8:30 వరకు, ఎందుకంటే ఎక్కువ మంది ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఆడపిల్లలు అవ్వడం వల్ల తొందరగా పంపించేస్తాం జరుగుతుంది. అండి టాప్లో SR బ్రాండ్లో కొత్త ప్రింట్స్ వచ్చాయన్నమాట, అందుకోసం ఇవి పెట్టాము మనం టాప్స్ మధ్యలో. అలాగే మీకు అడ్జస్ట్మెంట్ నాచెస్ ఒక టైప్ ఆఫ్ ఫ్రాక్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చేసి అలాగే మనకు నాచెస్ కూడా ఇవ్వడం వల్ల మనం ఒక ఫ్రాక్ స్టైల్లో వెస్ట్రన్ వేర్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఆరెంజ్ మనం ఈ విధంగా కుర్తీ స్టైల్లో కూడా మనం వేసేసుకోవచ్చు.
3XL
3XL సైజెస్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. ఎంత వస్తుంది అన్న ప్రైస్?
550.
ఓన్లీ 550 అండి, ఓన్లీ 550 3XL.
XL అయితే 500.
వీటిలో కలర్స్
3 3 ఇది కలర్స్. XL అయితే 500, XXL, XXXL వచ్చేసరికి 550.
550. ఇలా చూడండి, ఈ విధంగా ఉంటుంది. పోస్టర్లో ఒకసారి మీరు చూడొచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనం ఏదైతే మనం 500 రూపీస్ పెడతామో దానికి వర్త్గా ఉందన్నమాట. సో రఫ్ అండ్ టఫ్కి డైలీ వేసెస్లో బాగుంటుంది. నెక్స్ట్ అండి 3 పీసెస్ సెట్లోనే కంప్లీట్గా ఫ్లోరల్ అండి. ఇందాక మనం ఒక డిజైన్ చూపించాము 5XLలో, దానికంటే ఇది ఇంకా బాగుంది, ఎందుకంటే కంప్లీట్గా ఫ్లోరల్ వచ్చేసింది కాబట్టి. యోక్ అంతా కూడా ఇలా వచ్చేసి, సో విత్ చూడండి, మన బాడీ మెజర్మెంట్స్ కానీ ఎక్కడ కూడా మనకి ఇబ్బంది ఉండదు అనమాట, ఫ్రీగా ఉంటుంది. 5XL size. So కంప్లీట్గా SR brand, అలాగే మీకు హ్యాండ్స్కి కంప్లీట్గా ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఆర్టిఫిషియల్ మిరర్తో అయితే ఇక్కడ డిజైన్ చేశారండి. సో దుప్పట వచ్చేసి 2 షేడ్స్తో వచ్చేసింది ఈ విధంగా సిఫాన్ దుప్పట. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేసి మనకు లెగ్స్ దగ్గర ఇలా డిజైన్ ఇచ్చారండి. ఓన్లీ 1100 రూపీస్ మాత్రమేనండి. సో వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి. కలర్స్ ఉంది, సేమ్ డిజైన్, కలర్ చార్ట్ అయితే మారుతుందండి. 1100 రూపీస్ అండి. 5XL size, 4, 5 రెండు సైజెస్ మనకు 1100 వస్తాయి. 3XL వచ్చేటప్పటికి 1000 రూపీస్ వస్తుందండి. సార్లోనే ఇంకో ప్రింట్ అండి, ఇది పాయిల్ ప్రింట్ తో వస్తుంది. పాయిల్ ప్రింట్ వచ్చేసింది మొత్తం అంతా కూడా. సో ఇలా అండి టాప్, ఇది కూడా మనకు 5XL వస్తుందండి. ఎంత బరువు ఉందన్న ఇది.
క్వాలిటీ ఇంకా హెవీ క్వాలిటీ,
ఈ మధ్య క్వాలిటీ బాగుండే కొద్దీ బరువు ఎక్కువ వస్తున్నాయన్న క్లాత్.
క్వాలిటీ మందం వస్తుంది.
ఇలా చూడండి ఎంత విత్తు చూడండి ఇలా ఉందో. 5XL సైజ్లో ఈ ప్రింట్ అనేది చేంజ్ అవుతుందండి మీకు.
చేయి కూడా, చేతి విడత కూడా చూడక, చేయి కూడా ఎంత లావు.
ఈ సైజ్
అక్క చెల్లి అక్కోళ్ళు చాలా లావు ఉన్నా కూడా సెట్ అయిపోతుంది.
అవును, ఎక్కడ కూడా మీకు ఇబ్బంది లేకోకుండా మంచిగా కంఫర్ట్గా ఉంటుందండి. సో నైరా కట్
నైరా కట్టు చూడండి, డిజైన్ కూడా నైరా డిజైన్ చూడక చాలా బాగుంటాయి. ఇవి హెవీ క్లాత్.
బాగుంది.
ఇదంతా మీకు కావాలన్నా కూడా 2000 రూపాయలు తక్కువ ఎవరు అమ్మరక.
1100 రూపీస్ అండి.
మన షాప్లోనే 1100 ఇది. చూడక్క కలర్ సెట్ అక్క
దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో 3 పీస్ సెట్లో 3 డిజైన్లు చూపించామండి. ఇంకా కూడా చాలా ఉన్నాయి, మరి ఇంకా టాప్స్ కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా చూపించాలని చెప్పేసి ఇంక లెంత్ అయిపోతుంది వీడియోని, ఇంకా టాప్స్లోకి వెళ్ళిపోదామండి. టాప్స్లో కూడా మనకు 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి మనకు SR బ్రాండ్లోనే. ఇప్పుడు ఈ విధంగా మనకు కంప్లీట్గా ఫ్లోరల్ విత్ మిర్రర్ వర్క్తో ఉన్నవి. సో 550 600 ఎంత పెట్టామన్నా 600 రూపీస్ అండి.
600.
సో హెవీ క్లాత్ మనకు ఆల్మోస్ట్ పార్టీ వేర్ కూడా బాగుంటాయి.
హెవీ క్లాత్ అక్క ఇది,
ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఈ నెక్ పార్ట్ అంతా కూడా మనకు thread and mirror, real మిర్రర్తో ఇట్లా వర్క్ చేశారు.
ఒరిజినల్ మిర్రర్ వస్తుంది.
మెయిన్ అంటే ఈ మిర్రర్ వచ్చేసి ఈ బాడీ పార్ట్లో ఇక్కడ వచ్చేసింది అనుకోండి, మనం ఇలా చెయ్యి ఇలా అన్నప్పుడు ఇలా అన్నప్పుడు అంతా కూడా మనకు కోసుకుపోతుంది అనమాట. నేను ఎందుకంటే ఫేస్ చేశాను, ఈ బాడీ పార్ట్ ఉన్నప్పుడు ఇట్లా అన్నప్పుడు ఇట్లా అన్నప్పుడు కోసుకుంటుంది. ఈ నెక్ దగ్గరకు వస్తే ఇబ్బంది ఉండదు.
ఇంకోటి అక్కయ్యలు ఒరిజినల్ మిర్రర్ అక్క ఇది. ఇది కొంతమంది టాప్లో ఏమైతే టప్ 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 ప్లాస్టిక్ పెడతారు, అట్లా ప్లాస్టిక్ కాదక్క, ఒరిజినల్ మిర్రర్ ఇది. కాంటే మీకు అర్థం లేకపోతే పెట్టి చూసుకోవచ్చు, మన మొహం కనబడుతుంది, అంత క్వాలిటీ ఉంటుంది ఇది. రండి అక్క చూడండి, గోల్ చూడండి అక్క, పెద్ద గోల్ గోల్ చూడక్క, పెద్ద గోల్ కంపెనీది చాలా బాగుంటుంది అక్క.
సరే, టాప్ అంతా సీక్వెన్సెస్ ఇచ్చారండి. 600 రూపీస్.
దీంట్లో కలర్ సెట్ చూడక్క,
సేమ్ కలర్ అన్న మారుతాయి.
కొద్దిగా డిజైన్లు మారుతాయి.
అండ్ ఆన్లైన్ అడుగుతున్నారు చాలామంది. ఆన్లైన్ అనేది కొంచెం లేట్ అవుతుందండి, ప్రజెంట్ ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. సో మ్యాక్సిమం ఆన్లైన్ స్కిప్ చేయొద్దు, డైరెక్ట్గా రావడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ ఎస్ఆర్లోనే ఈ విధంగా మనకు గోల్డ్ టాప్, గోలా లేకపోతే కటింగ్ అన్న ఎంత లెంత్ వచ్చింది, ఫుల్ లెంత్ వచ్చింది.
గోల్ అక్క, గోలు పెద్ద గోలు ఫ్రాగు
ఇది చూడు, మడత చూస్తే అర్థమైపోతుంది కదా అన్న. చూడండి,
చూడక్క, డిజైన్ చూడండి,
ఫుల్ అంబ్రెల్లా కటింగ్. అలాగే డిజైన్ కూడా మీరు చూడండి, కింద ఎంత చక్కగా వచ్చింది మొత్తం థ్రెడ్.
క్లాత్ చూడక్క, క్లాత్
ఆ క్లాత్ బాగుందన్న, కాటన్ మిక్స్ వచ్చిందన్న ఇది.
రియాన్, ప్యూర్ రియాన్
రేయానా? ఓకే, చాలా సాఫ్ట్గా ఉందన్న ఇది.
చూడక్క. దీని రేట్ చూడండి, 1199 ఉందక్క. ఇది షోరూంలో వేస్తే 1199 అమ్మేస్తారు, అయినా మనం అట్లా అమ్మమ్మక్క 1199, 1200, 1400.
ఎంఆర్పీనే
నేను ఇచ్చేది 650 రూపాయలు మాత్రమే, 650 రూపాయలు మాత్రమే అక్క.
650 రూపాయలు, 650 మాత్రమేనండి. ఎంత రిచ్ లుక్ అయితే ఉంది చూడండి.
లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంటాయి అక్క, ఓన్లీ 650 రూపాయలు మాత్రమే. ఇందులో వచ్చేసి మన కలర్ సెట్ అక్క, చూడండి అక్క, కలర్ సెట్ 4 కలర్లు వస్తాయి చూడండి అక్కయ్యలు. ఎస్ఆర్ బ్రాండ్ లో అసలుకి ధూమ్ ధామ్ అనే టాపులు వచ్చినాయి. లాంగ్ చూడండి అక్క, లాంగ్ ఫ్రాక్ చూడండి అక్క, కింద గోల్డ్ చూడండి అక్క, దీని స్టైల్ చూడండి అక్క, అక్క పట్టుకోక. ఎస్ఆర్ బ్రాండ్ లో
నువ్వు ఇంకోటి గమనించలేదన్నా, నెక్ చూడండి ఎంత స్టైల్గా వచ్చిందో.
మళ్ళీ చెప్పని ఇంకా అక్కోళ్ళకి
చిన్న కాలర్ నెక్ వచ్చి అండ్ ఇక్కడ ఓపెన్ దగ్గర కూడా మనకు చిన్న కాలర్ నెక్ ఇచ్చేసి బటన్స్ ఇచ్చేసి ఎంత బాగా ఇచ్చాడు చూడండి, ఎంత స్టైలిష్గా ఉందో అసలు నెక్ ఇది.
చూడండి అక్క, ముచ్చటగా శ్రావణ మాసం అసలుకి టాపులు అయితే అదిరిపోతున్నాయి డిజైన్లు.
అండ్ గోల్డ్లో కూడా మనకి ఇక్కడ లేస్ ఇచ్చి వైట్ లేస్ తెచ్చి హైలైట్ చేశారు.
ఇది ఓన్లీ
చాలా బాగున్నాయి. ఎంత పెట్టా ఉన్నాయి ఇవి?
ఇది ఎస్ఆర్ బ్రాండ్ XL అయితే 500, XXL 3XL 550 అక్క. ఇది 550 అక్క. ఇది 5XL, 3XL, 3, 4, 5 ఉంటాయి అక్క.
Size 3XL.
550 రూపాయలు మాత్రమే. గుట్టలు గుట్టలు వచ్చినాయి. కలర్ సెట్ చూడండి అక్క, మంచిగా ఉంటాయి అక్క. మీరు నారాయణ షాప్కి వచ్చినారు అంటే దాని కథ ఒక రేంజ్ వేరు ఉండాలి అక్క చెల్లెమ్మలకి, అలా ఉండాల. చూడండి అక్క, డిజైన్స్ అయితే హెవీ హెవీ డిజైన్స్ వచ్చినాయి. అక్క చెల్లెమ్మలకి ఏం చెప్తున్నారంటే లక్ష్మీ శారీ సెంటర్ రావాలంటే ఎస్ఆర్ బ్రాండ్ ఉంటుంది అన్న దగ్గర, మనకు క్వాలిటీ ఉంటుంది అనే ధీమాతో అక్క చెల్లెమ్మలు రావాలా. 150, 250లో ఎస్ఆర్ బ్రాండ్ రావక్క, దాని స్టైల్ ఉండాలా, దాని క్వాలిటీ ఉండాలి. చూడక్క అక్కయ్యలో చూడండి, ఈడ కింద చూడండి అక్క, గోలు తిరులు చూడండి అక్క, దీని స్టైల్ చూడండి అక్క. ఏందో అక్క మీకు చెప్పలేక నేను కొట్టుకునేట్టుంది. ఇక్కడ చూడండి అక్క,
రెగ్యులర్గా కాకుండా ఇంకా కొంచెం డిఫరెంట్గా వచ్చాయండి. లేస్ కానివ్వండి, ఇంకా మంచి హైలైట్ చేశారు.
ఎస్ఆర్ బ్రాండ్ చూడక్క,
ఈ ఐటమ్ అంతా మనకు 550 అన్న.
550 రూపాయలు. 3XL, 4XL, 5XL, ఏ XL అయినా కూడా SR brand 550 రూపాయలు. చూడండి కలర్ సెట్. ఓకే అక్క, మా అక్క చెల్లెమ్మల కోసం ధూమ్ ధామ్ అనే టాపు 1000 రూపాయలు ఇచ్చాము మాకు ఇవ్వండి అన్నా కూడా ఈరు టాపు.
ధూమ్ ధామ్ టాప్.
అలా టాపు నేను ఇస్తాను, మా అక్కోళ్ళ కోసం ఇస్తానక్క నేను ఈరోజు. మా అక్కోళ్ళు మిరుమిట్లు కలపాలా ఈరోజు, మా అక్కోళ్ళు పండగ చేసుకోవాలా, రోజు ఫంక్షన్ ఉన్నట్టు ఉండాలి అక్కోళ్ళకి. SR బ్రాండ్లో ఫాయిల్ ప్రింట్లో టాప్ వస్తుంది, నైరా కట్ వస్తుంది, లాంగ్ వస్తుంది. దీని స్టైల్ వేరుంటుంది అక్కలో, చెప్పేది కాదు, మీరు రావాల షాప్కి చూసుకోండి అక్కలో. చూడండి అక్క, చూడండి అక్క, దీని లాంగ్ చూడక్క, దీని స్టైల్ చూడక్క, చూడక్క, బర్ర బర్ర నిదానంగా బర్ర బర్ర చూడ, ఓ చూడు లాంగ్ చూడక్క.
ఓ సూపర్.
SR బ్రాండ్లో 3XL, 4XL, 5XL వరకు తెచ్చిన అక్క చెల్లెమ్మలకి చూడండి. అక్క పట్టుకోక, నువ్వు ఆడ పట్టుకోక కొన అంత వేరుగా పీకదా అక్క వాళ్ళకి నిదానం దగ్గర.
ఈ ఐటమ్ అంతా 550నే. ఓకే.
చూడండి అక్క ఎట్టుందంటారక్క, సూపర్గా ఉంటుంది అక్క. మీరు చెప్పాల్సిన అవసరం లేదు, అక్క వాళ్ళ గురించి నాకు తెలుసులే ఏముంటుంది అక్క వాళ్ళ మనసులో. వీడియో చూస్తాను, ఇదే టాప్ కలర్ స్క్రీన్ షాట్ కొడతారు. అయినా అక్కోళ్ళ కోసం 200 పీసులు ఇస్తాను లేదు. చూడండి అక్క, SR బ్రాండ్లోనే ఓన్లీ 550 రూపాయలకి ఇస్తాను లాంగ్ కూడా అక్క మీకోసం. అది అక్క చెల్లెమ్మల కోసం 3XL, 4XL ఏదైనా కూడా 550 రూపాయలకి ఇస్తా. చూడండి లాంగ్ చూడండి. SR brand అంటే international brand, Jaipur brand. SR brand అంటానే మనకు అసలు SR అని చెవిలో పడతానే అట్లా అక్క చెల్లెమ్మలు ఏంది ఉరుకుతా వచ్చేసేలా. ఎందుకంటే SR brand Anantapur district లో ఒక బ్రాండెడ్ నారాయణ తప్పితే ఒరిజినల్ బ్రాండ్ ఎవరు తేరు, తెచ్చినా కూడా అది బ్రాండే కాదు. ఈ క్వాలిటీ ఉండాలా, హై క్వాలిటీ ఉండాలక్క. ఇందులో కలర్ సెట్ వచ్చేసి ఇవక్క, ఇవన్నీ కలర్ సెట్ వచ్చేస్తాయి. మర్చిపోద్దండి, లక్ష్మీ శారీ సెంటర్లో తప్పితే ఎక్కడ దొరకవు ఇవి మీకు. అక్క చెల్లెమ్మలకి చెప్తా ఉండేది నేను, సరేనా అక్క? ఇంకోటక్క ఏందో అక్క మీరు SR brand వస్తే నాకు చెప్పబుద్ధి అయితే చెప్తాను చూడండి.
అంటే SR brand ఊపు వస్తుందా?
SR brand చూస్తే అసలు ఊపో ఊపు ఊపో ఊపు ఊపో ఊపు అన్నట్టు ఉంటుంది. చూడండి అక్క, బాబ్బా అసలుకి ఎట్లుంటుందంటే అక్క ఆడపిల్లలకి ఏముంటుందంటే ఇది టాపు అలా ఉంటుంది.
కలర్ ఏం కలర్? కలర్ బాగుంది.
చూడక్క నైరా కట్లో త్రిల్లు చూడక్క, డిజైన్ చూడక్క, క్లాస్ అక్క. అక్క ప్రింట్ అంటే మీకు ఆయిల్ ప్రింట్ ఉంటుంది, మీకు ప్రింట్ పోదు లెక్క. అది ఎందుకు గోకి గోకి అక్క వాళ్ళకి చూపిస్తాను, నేను కూడా గోక్తా, సౌండ్ వస్తుంది కానీ పోదు లెక్క. నా మాట నమ్మండి అక్క, ఇన్నాళ్ళు నా మాట నమ్మినారు, ఇప్పుడు గోకితే పోయే రంగులు ఇస్తానా అక్క, నేను ఉత్తితే పోయే రంగులు ఇస్తానా. చూడండి మంచి ఫ్రాగులు ఉన్నట్టు ఉండాలి టాప్స్. చూడక్క లాంగ్ చూడండి అక్క, 48 లెంత్ అక్క, 48 ఇంచులు టాప్. దీంట్లో కలర్ సెట్ చూడండి అక్క, చూడండి ఇట్లుండాలక్క టాపులు, సూపర్ టాపులు, మంచి కంపెనీ టాపులు, SR brand టాపులు. మీ బ్రాండెడ్ నాన్న తెచ్చినాడు, తీసుకోవాలంటే మీరు ఇంకా చూడండి
ఇవన్నీ 550 అండి. 3XL, 4XL, 5XL, XL, XXL 500 rupees.
550లో అదిరిపోవాలక్క, అదిరిపోవాలి అక్క వాళ్ళకంటే. ఎల్లో కలర్లో తీస్తాను టాప్ చూడండి అక్క, సూపర్ డూపర్గా ఉండాలి ఎల్లో కలర్లో, మస్టర్డ్ కలరు, మస్టర్డ్ చూడండి అక్క.
అన్న ఏదో కొత్త పదం వాడాడు.
లేదు లేదు, మా మగ్గ వాళ్ళు మస్టర్డ్ అంటే చీర కలర్ లెక్క, మస్టర్డ్ కలర్ అంటారు.
అవునా?
చూడండి అక్కయ్యలు,
ఓకే. ఇది సూపర్ ఉందన్న ఇది.
సూపర్ కాదక్క అస్సలు. నా ఇచ్చే క్వాలిటీతో పాపర కొట్టాలి అట్లే బ్రాండ్లన్నీ. మా ఎస్ఆర్ బ్రాండ్ ముందర ఏ బ్రాండ్ అయినా సరే ఎగిరిపోలే గాలికి, అట్లా ఉండాలి చూడక్క.
విత్ లెంత్ మీరు చూపించాడు ఇందాక, ఎంత లెంత్ వస్తుందో చూడండి విత్ కానీ అంతా కూడా.
ఎస్ఆర్ బ్రాండ్ మాకు అన్నం పెట్టే బ్రాండ్ ఇదే నాకు. చూడండి,
550 రూపీస్.
550 రూపాయలకే అక్క. మామూలు టాపులు రావు 550. ఎస్ఆర్ బ్రాండ్లో విజిలేసి అమ్ముతా నేను. త్రీ పీస్ సెట్లు కానీ టాపులు కానీ ఏమొస్తాయి ఇక్కడ చెప్పక్క. ఎస్ఆర్ బ్రాండ్ అంటే అట్లా ఉండాల. లాంగ్ ఫ్రాక్ మీరు వేసుకుంటే కంఫర్ట్ ఉండాలి అక్క, ఒక ధీమా ఉండాలన్నమాట అక్క చెల్లెమ్మలు వేసుకుంటే. ఏందో నేను చెప్తానే ఉంటా, మీరు ఇంటానే ఉంటారు. ఇదిగో చూడండి అక్క, ఎస్ఆర్ బ్రాండ్ చూడండి, కంపెనీ ఐటమ్. మీరు రండి చెప్తా, కలర్ షర్ట్ ఉంది చూడండి అక్కలు. వజ్రాలు ఏడ దొరుకుతాయి, వైడూర్యాలు ఏడ దొరుకుతాయంటే ఏం చెప్తారు చెప్పండి? దుబాయ్ పోవాలి, ఆటికి పోవాలి, ఇటుకి పోవాలి అంటారు బంగారు తక్కువని. అక్కడ కాదు తక్కువ, మన బ్రాండెడ్ నారాయణ దగ్గర బంగారు కన్నా విలువైన ఆస్తులు ఉన్నాయి. ఏటు చెప్పు, ఎస్ఆర్ బ్రాండ్ సంస్థానం ఒకటి ఉంది ఈడ, మీరు రావాలా. చూడండి అక్కలు, ఎస్ఆర్ సంస్థ.
గద్వాల సంస్థానంగా ఎస్ఆర్ సంస్థానం అనేది
ఈ క్వాలిటీ చెప్పు అక్క, ఈ క్వాలిటీ చెప్పు అక్క, ఎట్లు చూడక్క.
బాగుందండి.
550 రూపాయలకి అక్కో చూసుకోగా
డిజైన్ బాగుంది.
పట్టుకో, తీసుకోక్క. ఊరికే సౌండ్ వస్తుంది కానీ బట్ట సినగదక్క. లేజర్ క్లాతులు గీజర్ క్లాతులు సినుగుతాయేమో కానీ మా ఎస్ఆర్ బ్రాండ్ సినుగుతేనా అట్టుండాల. ఆయిల్ ప్రింట్ పోతే గుండీలు చూడక్క, స్టైల్గా కాలర్ నెక్ చూడకు, ఈ స్టైలే వేరైతుంది అక్క వేస్తేను. మీరు అక్క, మీరు 50 ఏళ్ళు లేనిలే, 20 ఏళ్ళు వెనక్కి వస్తారు మీరు మా టాపులు వేస్తే. అలా ఉంటాయి అక్కలు ఎస్ఆర్ బ్రాండ్లో బ్రాండెడ్ నారాయణ తమ్ముడిచ్చే టాపులు. ఎక్కడన్నా కొనండి, ఏమన్నా అండి, వేసుకుంటే ముసలోళ్ళు మాత్రం ఫీల్ అయిపోతారు. అలా ఉండకూడదు మా టాపులు వేస్తే. ఎస్ఆర్ బ్రాండ్ నారాయణ తమ్ముడు ఇచ్చినాడు అంటే ఒంటిపైన పడతానే 20 ఏళ్ళు ఫ్లాష్ బ్యాక్ లేకపోవాలి, అలా ఉండాలి టాప్లో. కుంటుకుంటూ నడిచాక కూడా ధీమా ఇటు నడసల్లా, ఎందుకంటే అట్లుంటాయి అక్క ఇవి టాపులు. మీకు తెలీదు, రండి మన షాప్కి చెప్తా మీకు బాగా నీట్గా వివరిస్తా ఎట్లుంటాయని. రండి. ఎస్ఆర్ బ్రాండ్లో 3 పీస్ సెట్ ఒకటి మర్చిపోయినాము, బయటికి తెచ్చినాను. అట్లా ఇట్లా ఎస్ఆర్ బ్రాండ్లో కాదక్క, మనం చెప్తానే ఉండాలా అక్క చెల్లెమ్మలు చూస్తానే ఉండాలి లెక్క.
ఇందాక ఫస్ట్ వేసిన ఫ్లోరల్స్ కలర్స్ అన్న ఇవి.
అవునక్క, కలర్ సెట్లు అది కాదులే, అది 5XL వేసినా 3XL వేస్తాం.
ఆహా, 3XL.
చూడక్కయ్యా, చూడండి అక్క, అబ్బా.
ఓకే.
అక్క సౌండ్ సౌండ్ వింటున్నారా? చూడక్క, నేను కాదు, రోజు పక్క దిక్క
అనంత ఎగురుతున్నావు. ఓహో.
సౌండ్ చూడకు, చూడక్క సౌండ్ ధన్ననల్లా. ఎందుకంటే ధన్నని క్వాలిటీ బట్టలో దమ్ము ధీమా ఉంటే ధన్న సౌండ్ వస్తుంది. ఎందుకు వస్తుందంటే క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది అక్కలు. చూడండి, ఊరికే అప్పుడప్పుడు ఏదో ఆఫర్ పెట్టాము ఇచ్చినాము అని బరుక్కుంటా అట్లా ఈ మనం అక్క చెల్లెమ్మలకే నేను స్టార్టింగ్ నుంచి XL XXL 850 రూపాయలకి ఇస్తానా. 3XL 4XL వచ్చి 1000 1100కి ఇస్తాను. అదే రేట్లతో ఇస్తాను. అది ఎంత క్వాలిటీ ఉన్నా సరే అక్క చెల్లెమ్మలకి 1100 మించిపోయి 3 పీస్ సెట్ నా దగ్గర ఉండవు. 850 రూపాయలకి. ఒక రోజు చెప్పిన బండి మీద స్టోరీ, నేను యాదో నేను ఏదో ఊరికి పోయినా అనుకోండి, నడుచుకుంటూ పోతానండి, ఒక రోడ్డు పైన ఒక అమ్ముతా ఉంటారు. ఆడ టాప్ ఎంత పడుతుంది అక్క అంటే 350 రూపాయలు. బయట దానికోసం లెగ్గింగ్ కావాలంటారు 200, దానికి చున్నీ కావాలంటారు. మళ్ళీ అక్క ఏం చెప్తుంది, పొద్దున్నే వస్తాం, మా ఆయన ఇంటికి వచ్చినాడు పొద్దున్నే వస్తా ఉంటారు. మీకు పోవడానికి పెట్రోల్ ఖర్చు, రావడానికి పెట్రోల్ ఖర్చు, మళ్ళీ Time waste, మళ్ళా పోయి ఆ చున్నీకి అది ఇది వేలానికి 1000 రూపాయలు అవుతుంది మీకు.
Time waste.
ఆ 1000 రూపాయలు ఎందుకు, అవి వేసుకుంటే 2 రోజులు కలర్ పోతాయి. నా దగ్గర SR brand లో 850కి XL ఇస్తా, XXL ఇస్తా, 1000 రూపాయలకి 3XL ఇస్తా, 1100కి 5XL ఇస్తా. అక్క చెల్లెమ్మలకి రెండు అక్కలో ఇంకా వచ్చేసేయండి, దానికి స్టాక్ ఉంది. ఇందులో కలర్ సెట్ బాబా చెల్లెమ్మలకి ఫాయిల్ ప్రింట్ లో లాంగ్ టాప్ ఆలియా కట్టు చూసుకోండి అక్కో, ఆలియా కట్టు వచ్చేసింది.
Alia cut.
పట్టుకోక్క ప్రింట్ చూడక్కు, ఎల్లో ఎల్లోలో చూడక్క, ఫాయిల్ ప్రింట్, ఫాయిల్ ప్రింట్ లో గోల్డ్, పెద్ద గోలు, muslin fabric foil print చూడక్క.
డిజైన్ బాగుందన్న. మస్లిన్ అండి, muslin fabric బాగుంది.
ఆలియా కట్టు చూడక్క ఎట్లా తిప్పినారు, చక్కగా కాలర్ నెక్ వచ్చి కట్ చేసి బీ నెక్ వచ్చి ఇట్లా తిప్పేసినారు డిజైన్.
వీనెక్ ఇది
చూడండి అక్క ఎట్లుందో. ఇది ఓన్లీ అక్క చెల్లెమ్మలకి ఇస్తా ఉండేది 500 రూపాయలు మాత్రమే.
తిప్పేసినారా?
చూడండి ఎట్లుంటారు. ఈ అమ్మ అప్పుడే నడుము చేయబెట్టింది, ఎందుకంటే అంత ధీమాగా ఉంటారు అక్క చెల్లెమ్మలు, ధైర్యంగా ఉంటారు ఈ టాప్ వేస్తే తెలిసిన. Muslin fabric, oil print, super duper design నా దగ్గర తప్పితే ఇండియాలో ఏడ దొరకవు. మీరు మన షాప్కి వచ్చే లెక్క తెలుసు కదా ఎక్కడ దొరుకుతాయి. మన ఇండియా అంతా తిన్నా SR brand దొరకవు, నాకు దొరుకుతాయి. ఓకే అక్క. ఇంకోటి అక్క SR brand లోనే, ఇంటర్నేషనల్ బ్రాండ్ లోనే తక్కువ రేట్ అక్క చెల్లెమ్మలకి. తక్కువ అంటే అంత ఇంత తక్కువ కాదు, చాలా చీప్గా ఇచ్చేస్తాను నేను. చూడండి ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. చూడండి అక్క, గోల్ గోల్ వస్తుంది చూడక్క. నేను ఇచ్చే ప్రైస్ అక్క చెల్లెమ్మలకు చెప్తున్నాను ఇనుకోండ్రి, 350 రూపాయలకి ఇస్తాను. SR brand లో మిర్రర్ వర్క్ వచ్చిన టాప్ 350 రూపాయలకి ఇస్తాను. ఇందులో 600ది ఉంది, 300, 600ది వచ్చేసి ఫ్యాబ్రిక్ ప్యూర్ రియాన్ వస్తుంది. ఇది వచ్చేసి రబ్బర్ క్లాత్ వస్తుంది, యాదో నాకు తెలియదు, అయినా మంచి క్లాతే. 350కి ఇచ్చేస్తాను, మంచి కంపెనీ క్లాతే, బాగుంటుంది అక్కలు. దీంట్లో కలర్ సెట్ వస్తుంది చూడండి అక్కలు. ఇక ఇంకోటి నెక్స్ట్ 550లో లాంగ్ ఫ్రాక్ ఓన్లీ 550 చూసుకోండి అక్క.
కలర్ చాలా బాగుంది.
చూసుకోండి అక్క, ఫ్యాబ్రిక్ చూడక్క, డిజైన్ చూడక్క, లాంగ్ చూడాలా, డిజైన్ చూడాలా, థ్రెడ్ వర్క్ చూడాలా, చేతులు చూడాలా, 3x4 hands చూడాలా.
ఏదన్నా నీలో చంద్రముఖిలా అనిపిస్తుంది నాకు.
సూపర్ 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 ఉంటుంది అక్క. ఓన్లీ 550 రూపాయలు మాత్రమే లాంగ్ ఫ్రాక్ ఇస్తాను. అక్క చెల్లెమ్మలకి ఏం కావాల్సి ఉంటుంది అన్ని ఆఫర్లు ఇస్తా అంట. మీరు తీసుకుంటా ఉండాలా, బర్రని ఉరుకుతా ఉండాలా, కిందికి పైకి కిందికి పైకి.
గైస్, నెక్స్ట్ వచ్చేసి ఈ కలెక్షన్ చూడండి ఒకసారి. ఫ్యాబ్రిక్ ఈ ప్రతిసారి నేను చెప్పేదే అండి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ అయితే తెస్తూనే ఉన్నారు. ఈసారి కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ ఇంట్రడ్యూస్ చేశారు. ఇందాక చూసిన టాప్ ఇది నాకు చాలా నచ్చింది. ఫస్ట్ దీనికంటే ముందు ఇది మాట్లాడాలి. ఈ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి. నేను నిజంగా ఈ స్టైల్లో మీరు చూసినట్లయితే 550లో చాలా బాగుంది.
బ్రాండ్
ఇది మంచి ఫ్యాబ్రిక్, మీ కలర్ కానీ ఎక్కడ కూడా దీంట్లో పోదు. అండ్ ఇదంతా కూడా ఇది ఏదైతే చూస్తున్నారో ఇదంతా కూడా థ్రెడ్ అనమాట, వీవింగ్. మీకు ఇబ్బంది అయితే లేదండి. సో నెక్స్ట్ ఈ డ్రెస్కి వచ్చేటప్పటికి కంప్లీట్గా మీకు ఇట్లా నాచెస్ వచ్చేసి ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది.
Jaipur print, original Jaipur print అక్క.
Jaipur print. ఇది కూడా మీకు క్లాత్లోనే వచ్చేసిందండి.
అక్క క్లాత్ లో కాదు, లోపల పీక్ చూపిస్తా అక్కలకి. తీక్క ఇదిగోక్కు, బయట ఏముంది లోపల ఏముంది, బయట ఏముంది లోపల అదే ఉంది, అంతా అంతే అక్క.
లోపల ఏముంది?
మీరు కళ్ళతో కాదు మనసుతో చూడాలక్క.
అందుకే ఆమె డ్యాన్స్ చేస్తుందా?
ప్రింట్ల గురించి కలర్ పోతాదేమో అది మళ్ళా అట్లుంటుంది ధీమా చెప్పేటక్క.
అట్లా కాదు, అందుకే ఆమె డ్యాన్స్ చేస్తుందా?
దీని ప్రైస్ వచ్చి అక్క చెల్లెమ్మలకి లెంత్ 50 ఉందా 48 ఉందా అది కాదు, క్వాలిటీ విషయంలో లాంగ్ ఫ్రాక్ ఇస్తాను అక్క చెల్లెమ్మలకి 500 రూపాయలు మాత్రమే. నా గురించి తెలుసు కదా, SR brand symbol ఉంటే 550, SR brand symbol లేకపోతే 500, అది గుర్తుపెట్టుకోండి అక్క. XL XXL XXXL ఉన్నాయి, తీసుకోండి ఇవన్నీ. చూడండి అక్క, ఫ్రంట్ చూడండి అక్క, చూడండి డిజైన్ చూడండి అక్క. అక్క ఇండియాలో అంతా పారి పారి చూసిన గొంతులు సందులు పట్టుకొని తిన ఏ షాప్లో పోయినా కూడా ఈ ఫ్యాబ్రిక్ దొరకదు, ఈ డిజైన్ దొరకదు. లక్ష్మీ శారీ సెంటర్ లో మాత్రమే డిజైన్ దొరుకుతుంది. ఎందుకంటే అది అక్క చెల్లెమ్మల శారీ సెంటర్ కాబట్టి అభిమానంతో పొంగిపోయే పొర్లిపోయే షాప్ అదేను. అక్క చెల్లెమ్మలకి నేను చెప్తా ఉండేది ఏమంటే 3x4 hands ఉంటుంది. మిర్రర్ వర్క్ చూడండి అక్క, అబ్బా ఇది కుచ్చుకోదక్క, కుచ్చుకుంటే సింపేస్తా అక్క వాళ్ళకి కుచ్చుకుంటే. ఎందుకంటే కనుక కుచ్చుకోకూడదు, ఎంత ఉన్నా కూడా సైలెంట్గా ఉండాలి ఇది కూడా. ఎందుకంటే లోపల లైనింగ్ వేసింటాం చూడండి, అట్లా లోపల లైనింగ్ ఉంటుంది, మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. థ్రిల్లు చూడండి అక్క, దీని స్టైలే వేరు, దీని థ్రిల్లే వేరు. చూడండి చూడక్క, ఓన్లీ 500 రూపాయలు మాత్రమే. అక్క చెల్లెమ్మలకు చిరునవ్వులు వెదజల్లే టాపులు, అక్క చెల్లెమ్మలు బ్రాండెడ్ గా గర్వంగా పెట్టే టాపులు, అక్క చెల్లెమ్మలు నాట్యం ఆడేలా చేసే టాపులు ఉన్నాయి అక్క నా దగ్గర, మీరు వచ్చేలా. నెక్స్ట్ అక్కలు లైట్ కలర్ చూపించిన తిక్కోడా, డార్క్ కలర్ ఏం చేయమంటావు? డార్క్ కలర్ తెచ్చిన అక్కల కోసము ఇండియా లెవెల్లో ఆస్ట్రేలియా, జపాన్, మలేషియా అక్క చెల్లెమ్మలు పోతాంటారు కదా, అట్లా అక్క చెల్లెమ్మలకు మెత్త మెత్తగా కుచ్చుకోకుండా కూర్చున్నా లేచినా మెత్తగా ఉండాలక్క, ఇంత కూడా డిస్టర్బెన్స్ లేకోకుండా చెమట నాకి చంపేస్తుంది మా టాపు. చూడండి, చూడక్క, చూడండి, చెమట పట్టిందా నా టాప్ నాకేస్తుంది అని. ఎందుకు నాకుతుంది అంటే అంత మెత్తని ఫ్యాబ్రిక్ అక్క. చూడు చూడు చూడక్క చూడు, ఏం నాకినందుకు ఏమన్నా 50 రూపాయలు రేటు చెప్తాడేమో బెరుకు స్వామి వీడు అనుకుంటారా? లేదు, ఇది కూడా 500 ఇస్తా. చూడండి, 3x4 hands, మళ్ళీ దీనికి 2 తాళ్ళు, మళ్ళీ డిజైను, పూలు, లాంగ్ ఫ్రాగు, మళ్ళీ దానికి కలర్ సెట్టు, 2 కలర్స్ వస్తాయి ఇంకా. ఓన్లీ XXL మాత్రం వస్తుంది. ఏ XL అయినా కానీ XL కానీ XXL కానీ నేను ఇచ్చే ప్రైస్ అక్క చెల్లెమ్మలకి ఎంత లాంగ్ ఫ్రాక్ అన్నా ఏమన్నా ఓన్లీ 500 రూపాయలు మాత్రమే. మా బ్రాండెడ్ అక్క చెల్లెమ్మలకి నేను చెప్తా ఉండేది, చిట్టి చిట్టి చెల్లెమ్మలకి పెద్ద పెద్ద అక్కాలకి నేను చెప్తా ఉండేది ఓన్లీ 500 రూపాయలు మాత్రమే ఇస్తున్నా. ఈ రోజు బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు బ్రాండెడ్ నారాయణ. శ్రావణ మాసం శుక్రవారం పొద్దున్నే, శ్రావణ మాసం అయిపోయే లోపల ఒకరు 50 టాపులు తీసుకోవాలి. ఓకే, మీకు ఎంత నేను చెప్పినా కూడా ఆడ బాగుంటాయి కదా శ్రీదేవి, మీనాక్షి. ఆడ నారాయణ వీడియోలు చేస్తా అంటాడు ఊరికే. ఆడికి పోతే ఏదో నా సైజులు లేవే శ్రీదేవి, XL XXL ఉంటాయి. ఆ పిల్లోడు చూస్తే వీడియో అంతా లబలబలబ కొట్టుకుంటాడు. ఆడికి పోతే ఏది అనుకుంటారా? 3XL 4XL 5 గుట్టలు తిప్పినా పెద్దోడిని అయిపోయినానక్క. అక్క వాళ్ళతో మాట్లాడి డీల్ కుదురుకుందాం. ఇంకా 3XL 4XL 5XL రాళ్ళ. ఎప్పుడు చెల్లెమ్మలతో మాట్లాడి చాలైపోతుంది. అక్క వాళ్ళతో మాట్లాడదాం ఇప్పటి నుంచి. ఇంకా రావాలా. 50-60 ఏళ్ళు అక్క వాళ్ళు వచ్చినా కూడా 20 ఏళ్ళు వెనక్కి పోయి పోయి రా తమ్ముడు అనల్లా, అలాగుండాలా అన్నయ్య అంటారు. ఆ టాప్లు వేస్తానని నన్ను భయపడిస్తారు. ఇంకా టాప్లు వేస్తే అట్లుంటాయి అక్క. ఎందుకంటే 20 ఏళ్ళు వెనక్కి పెట్టారు. నేను పెద్దోని అయిపోతే పిల్లలు అయిపోతారు. అట్లా చూడండి అక్క. బా అక్కలు కింద చూడండి అక్క. బా పిల్లు సాగుతుంది అట్లుంటుంది చూడండి. టాపు హెవీ క్వాలిటీ ఎక్కడ ఉంటుంది అంటే ఒక బ్రాండెడ్ నారాయణ దగ్గర. నమ్మకంగా బాగా ఎవరిస్తారు రీజనబుల్ రేట్ అంటే బ్రాండెడ్ SR brand Anantapur district లో ఎక్కడ దొరుకుతుంది అంటే ఒక బ్రాండెడ్ నారాయణ అని అక్క చెల్లెమ్మలు ముద్ర వేసి కూర్చున్న SR brand అంటే ఇంటర్నేషనల్ బ్రాండ్. జైపూర్ ప్రింట్లు తప్పితే ఎక్కడ దొరకవు. దొరికేది నా బ్రాండెడ్ నారాయణ దగ్గర నుంచి చెప్పి అక్క చెల్లెమ్మ నేను చెప్తా ఉన్నాను. నా దగ్గర తప్పితే ఎక్కడ దొరకవు, ఎక్కడ మోసపోద్దండి మీరు. XL అయినా XXL అయినా 3XL అయినా 4XL అయినా 5XL అయినా ఏ XL అయితే ఏముంది అక్క చెల్లెమ్మలు బ్రాండెడ్ నారాయణ దగ్గర రావాలి. కానీ ఏ XL అయినా ఇస్తాడు, ఆఫర్లో ఇస్తాడు, SR brand ఇస్తాడు మన బ్రాండెడ్ నారాయణ. ఇది 4XL 5XL వచ్చింది అక్కలు. ఉరికెత్తుకుంటా పొద్దున్నే వచ్చేలా కంపెనీ క్లాత్ వచ్చింది అక్క. సవాల్ చేస్తున్నారు SR brand, మీ అక్క చెల్లెమ్మలకి ఏమిస్తావురా ఈ పొద్దు శ్రావణ మాసంలో అని చెప్పి బ్రాండ్ నన్ను ప్రశ్నిస్తుంది. అక్క చెల్లెమ్మలు నీ బ్రాండ్ వాడతారని చెప్పి SR brand తో నేను సవాల్ చేస్తాను. నా బ్రాండ్ కి నాకు పడింది అక్కలు. మీరు నా దగ్గర ఒక పీసు కూడా లేకుండా లప్ప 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 ఎత్తకపోవాలా, SR brand వణుకు పుట్టల్లా, అలా చేయాలక్క. ఈసారి బ్రాండెడ్ నారాయణ గొప్ప, SR brand నిన్ను తీసుకొచ్చి పెట్టినాడని చెప్పి అక్కలు కొట్లాడాలి అయిపోద్ది. SR brand లో ఉతికి ఉతికి ఆరండి. SR brand ఏమి కాదు, భయపడద్దండి. SR brand 3XL వచ్చింది, 4XL వచ్చింది, 5XL వచ్చింది. XL లో 3 పీస్ సెట్ 850, XXL వచ్చేసి 850, 3XL వచ్చేసి 1000 రూపాయలు, 4XL 5XL వచ్చేసరికి 1100. అక్క చెల్లెమ్మలు don't miss video, మొత్తం అంతా వీడియో చేయండి. వేద అక్కకు ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్క ఛానల్ ఫాలో కండి. అక్క బ్రాండెడ్ చూపిస్తూ ఉంటుంది కాబట్టి మీరు కూడా ఫాలో కండి. 3 పీస్ సెట్లు కానీ లాంగ్ ఫ్రాక్ వచ్చి అన్ని SR brand వచ్చేసి మామూలు SR brand ఉంటే 550 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. SR brand లేకపోతే 500 స్టార్ట్ అక్క. మీకు నేను ఏం చెప్తాను అంటే మన దగ్గర తప్పితే SR brand ఎక్కడ దొరకదు. మీరు మన షాప్కి రండి, SR brand మంచి క్వాలిటీ కావాల్సింటే గూగుల్లో కొట్టండి, నెట్లో కొట్టండి, ఏదైనా కొట్టండి. మన టాప్ ఇట్లా కొట్టి స్కాన్ చేసుకుని రేట్ చూసుకోండి ఆన్లైన్లో. నేను అర్ధం రేట్ ఇస్తా అంటే ఫుల్ రేట్ ఉంటుంది ఆన్లైన్లో. ఆన్లైన్లో ఏం రేట్ ఉంటుంది అంటే 50% లెస్ చేసి నాకు ఇచ్చుకోండి అక్క, నేను చెప్తున్నా. దీన్ని పెట్టి ఇట్లా స్కాన్ చేయండి, రేట్ వస్తుంది. SR brand online గూగుల్లో కొట్టండి. అలా నేను క్వాలిటీ అక్క చెల్లెమ్మలకి ఇస్తున్నాను. నేను మంచి క్వాలిటీలో పెడతాను, మంచిగానే అక్క చెల్లెమ్మలతో నవ్వించి వ్యాపారం చేస్తా అక్కలు. మన వీడియోస్ కూడా చూస్తా అంటే అక్క చెల్లెమ్మలు చిరునవ్వుతో ఉండాలా, మన షాప్కి వచ్చి అక్క చెల్లెమ్మ చిరునవ్వుతో వెళ్ళాలని నా కోరిక.
ఏదైనా కానీ ఏమైనా కానీ అక్క చెల్లెమ్మలు బాగుండాలని చెప్పేసి నేను వ్యాపారం చేస్తున్నాను. మీరు కూడా అక్కలకి ఒక లైక్ వేసుకొని చూసుకోండి. మీ ఇంకా అక్కకి మీకు అప్పచెప్తున్నాను. పొద్దున్నే ఎంతమంది వస్తారండి, గుట్లు గుట్లు తీసుకోండి అక్క. చీరలు, టాపులు, డ్రెస్సులు అన్నీ తీసుకోవాలా. అక్క చెల్లెమ్మల మినీ షాపింగ్ మాల్ పొద్దున్నే వచ్చేయండి. టిఫిన్లు కూడా తినద్దండి, ఎందుకంటే నా వచ్చినా నైనా టిఫిన్ లేకుండా నేను అక్క చెల్లెమ్మలు ఆ రోజంతా నేనే సాక్కుంటాను. మంచి టాపులు, డ్రెస్సులు ఇచ్చి పంపిస్తాను అక్క. మీరు వచ్చేసేయండి. అయితే అక్క చెప్తుంది, అక్క మాటలు వినండి.
సో గైస్ చూసారు కదా అండి, సో కలెక్షన్ మొత్తం చూపించేసారు నారాయణ అన్న. ఎస్ఆర్ బ్రాండ్ అనగానే నారాయణ ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది. సో కలెక్షన్ చాలా బాగున్నాయి. ఎప్పుడు కూడా 3XL 4XL చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మీకోసం అని చెప్పేసి ఫుల్ కలెక్షన్ తెప్పించేశారు. చాలా స్టాక్ ఉంది, వందల్లో పీసెస్ అయితే ఉన్నాయండి. మీరు హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో 1100 రూపీస్లో 3 పీసెస్ సెట్ వస్తుంది. 1000 రూపీస్లో మనకు అప్ టు 2XL వరకు అయితే వచ్చేస్తాయి అన్నట్లు లెక్క. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. మార్నింగ్ వచ్చేసి మాకు చక్కగా షాపింగ్ చేసుకోండి. శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, అక్కడ mini shopping centre, old టౌన్లో అయితే షాపింగ్ మనకు షాప్ అయితే ఉంటుంది. పాత నీలం టాకీస్ ఆనుకున్న బిల్డింగేనండి. ఓకే, స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, అడ్రస్ కావాలంటే కాల్ చేయండి. Bye guys.
Bye అక్కలు.